ఓకే, నార్మల్ గా ఇప్పుడు కేశబోయిన మహేష్ అయినా, కేశబోయిన మహేష్ అనే వ్యక్తి నీ ఫ్రెండ్ అని కాకుండా ఎలాంటి వ్యక్తి?
ఒక్క నిమిషం, నా ఫ్రెండ్ ఎప్పటి నుంచి ఫ్రెండ్ అని ఊర్లో ఎంక్వైరీ చేయన్న, వీడైనా వాడైనా నా శత్రువులు.
ఒకప్పుడు శత్రువులా?
ఒకప్పుడు శత్రువులు.
వీనికి మాకు పడదు అసలు.
నేను నా ఇంటికాంచి వీనిల్లు నాకు ఇటు పక్కన, నేను నా రోడ్డు మీద పోతుంటా ఆ లక్క అదే రౌడీ అన్నదిగా నన్ను చూసే వీడు వెనకకు మళ్ళీ పోయేటోడు.
ఎట్లా?
వీడిని అడుగు పోయిండో పోయి ఎన్నిసార్లు పోయిండో కూడా అడుగు. ఈ కేశబోయిన మహేష్ అనేటోడు మిల్క్ సెంటర్లో పనిచేసేటోడు మా క్లబ్ కాడ. అప్పుడు నేను డీకేవై యూత్ పెట్టిన, ఆడనే ఉండేది. నేను కలిస్తే బాబాయ్ బాబాయ్ బేటా బేటా అనుకుంటా నా దగ్గరకు వచ్చి మాట్లాడేటోడు. వానికి నాకేం గొడవ లేదు, వీనికి నాకేం గొడవ లేదు. నా అన్నలు నా చిన్నప్పటి ఫ్రెండ్స్ ఉంటారు కదా, నా గల్లీ ఫ్రెండ్స్, వాళ్ళకి వీళ్ళకి గొడవ ఉంటే నేను మాట్లాడను. నాకు నా అన్నలకు శత్రువు లేనప్పుడు నాకు శత్రువు, నేను అట్నే ఉంటా. నా చెల్ల పెళ్ళి ఎప్పుడు వీడిని అరే రమ్మి రోడ్డు ఎమ్మటి పోతున్నాడు మేకలు కొట్టుకొని, ఏ రమ్మి చెల్ల పెళ్ళి రా రారా అన్న, సరే ఊ అనుకుంటా పోయిండు. అట్లా ఈ దొడ్డి మా ఇల్లు అయిపోయింది, వీని దొడ్డి అయిపోయింది, పక్క పక్కనే.
మీ ఇద్దరికి ఎందుకు శత్రుత్వం ఉండే?
చెప్పినా కన్నా మా అన్న వాళ్ళు ఉండే నా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, వీళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు ఊర్లో.
ఓకే, వీళ్ళకు వాళ్ళకు గొడవ అయింది.
అప్పుడు నేను అసలు వీళ్ళు ఎవరో కూడా, నేను ఎవరో కూడా తెలియదన్న ఊర్లో.
వీడు నాకు ఎవడో కూడా తెలియదు. 1 year 2 years back నుంచి తెలుసు వీడు అంతే నాకు.
ఇప్పుడు ఊరు ఒక సైడ్ ఉంది, రోడ్డు ఉంది కదా, సీసీ రోడ్డు, ఇటు సైడ్ నాది, ఇటు సైడ్ వాటు.
చెల్లపిల్ల అవతల నుంచి వీడు వీళ్ళు ఉండకపోయేదన్న ఎక్కువ.
అక్కడ బొమ్మ దగ్గరికి వచ్చినాక అటు సైడ్ రోడ్ ఉంది, ఇటు సైడ్ రోడ్ ఉంది.
మాకు ఆఫీస్ కాంచన్న, ఆఫీస్ అవతల సైడ్ నేను ఎవరికి తెలియదు, నాకు ఎవరు తెలియదు.
ఈ గౌడ్స్ ఇండ్లు అండ్ ఇక్కడ యాదవ్ ఇండ్లు పక్క పక్కనే ఉంటాయా?
పక్క పక్కనే ఉంటాయి,
అన్ని కలిసి ఉంటాయి.
ఈ నువ్వు కిష్టయ్య వాళ్ళ ఇంటికి పోయినావు అన్న, వాళ్ళ ఇల్లు అక్కడ, మా ఇల్లు ఇక్కడ.
అన్ని కలిసి ఉంటాయి. మాదేమో ఇటు సైడ్
గౌడ సంఘం పక్కన పక్క గల్లి.
గౌడ్ సంఘం
అక్కడ కాదు, ఇక్కడ చెరువు ఉంటదిగా, టర్నింగ్ లో ఒక చెరువు,
అవును అవును,
జిమ్ ఉంటది అక్కడ,
అక్కడ మా ఇల్లు. జిమ్ ఉందా? మా జిమ్
జిమ్ ఏదో ఉంది, అంత ఫోకస్ చేయరు.
గ్రామ పంచాయతీ దగ్గర మా ఇల్లు దగ్గర మాకు.
అదిగా మెయిన్ సెంటర్ అన్న, మెయిన్ సెంటర్ కాడ మా అడ్డా, వీళ్ళదేమో పై బజార్ అట్ట, అదే గంగోత్రి వాళ్ళ ఇల్లు ఉంది కదా అక్కడ వీళ్ళ అడ్డా, నా అడ్డా క్లబ్ కాడ, ఆఫీస్
అటు సైడ్ మేము ఉండేది.
ఓకే ఓకే, మీ ఇద్దరు ఆల్రెడీ 1.5 year నుంచే కొంచెం క్లోజ్ అయ్యారు.
కాడ. వీళ్ళ 2 years lockdown కూడా కాదు, 2 years చెల్ల పెళ్ళి అంటే 3 years అంతే.
2 years, 1.5 year అంతే, 1.5 year అంతే.
ఓకే, దాని తర్వాత వీళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు. ఈ అమ్మాయి నీకు తెలిసిన విషయము, నీ దగ్గరికి తెలిసిన విషయం, ఈ అమ్మాయి సూర్యాపేటలో చదువుకుంది. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు బసపురం, అదే
దాసారం
దాసారం
దాసారం. దాసారం అనే విలేజ్ లో ఈ అమ్మాయి చదువుకుంది. అప్పుడు ఈ అమ్మాయి ఈ అబ్బాయి ఇద్దరు కలుసుకునే వాళ్ళ?
అన్న వీడు ఫోన్ చేసింది ఆమె, రారా కన్నా అన్నదట. పోయిండు షాప్ కాడ థమ్స్అప్ తాగిర్రు, ఈమె వెళ్ళిపోయింది. అది వాస్తవం.
మీరందరు పోయి నైట్ పూట
నైట్ పూట మేము పోయినాం అనుకో, ఏ చెప్తున్నా పోయినామని అనుకో, వాళ్ళ అక్క చెప్పిందిగా, వాళ్ళ అక్క చెప్పింది నమ్ముర్రి, నేను చెప్పింది కూడా నమ్మకుర్రి, నన్ను టెస్ట్ చేయర్రి, విత్ ఎవిడెన్స్ మాట్లాడుర్రి మీరే, ఓకేనా?
పోయినావా?
నేను హైదరాబాద్లో నా కాలేజ్ ఎప్పుడు పోయినో ఆ డేట్స్ కనుక్కో, ఆమె ఎన్ని రోజులు దాసారంలో ఉందో అన్ని డేట్స్ తీయర్రి, నా కాల్ డేటా చూడుర్రి, నా లొకేషన్ యాడ్ ఉంది, నా ఫోన్పే, మ్యాక్సిమం ఫోన్పే అయితే వాడతాం కదా డైలీ ఖర్చులకు, ఫోన్పే చెక్ చేయండి. దాసారం పోవాలన్నా నేను కార్కో ఎటో ఇటో ఏటీఎంలంగానే పైసలు తీయాలిగా.
ఎన్ని కిలోమీటర్లు మీ పాతర్లపాడుకి ఆ ఊరికి?
15, 18, 20 వస్తుంది. దాసారానికి పోయి 2 రూట్లు, సూర్యాపేట నుంచి పోతే సీసీలు ఉంటాయి. ఆత్మకూరు పోలీస్ స్టేషన్ కాంచి పోవాలి.
ఆత్మకూరు పోలీస్ స్టేషన్ ముందు నుంచే పోవాలి.
ఆత్మకూరు పోలీస్ స్టేషన్ కాడ సీసీ ఉంటుంది. నిమ్మికల్ పోయే రూట్ కాడ ఆడ ఆత్మకూరు ఎక్స్ రోడ్ కాడ ఆడ సీసీ ఉంటుంది.
ఏమంటారు,
అటు పోయే రూట్లో 2 వైన్స్లు ఉంటాయి, ఆడ సీసీ ఉంటుంది.
దాచారం పోయే దాచారం మెయిన్ రోడ్డుకి 2 వైన్స్, అక్కడ బంక్ ఉంటుంది.
ఆడ బంక్ ఉంటుంది, కొత్త బంక్ పడ్డది, ఆ బంక్ సీసీ ఉంటుంది. అల్లా నేను కనిపించినట్టున్నా, నా సిగ్నల్ దాచారం చుట్టూలున్నా, నువ్వేదంటే అది రెడీ అన్న. నేను యాక్సెప్ట్, ఓపెన్ ఛాలెంజ్గా.
నేనైనా
వాళ్ళ అమ్మ నాన్న ఏం చెప్తురు, గట్టిగా చెప్తురు కన్నా, వీళ్ళిద్దరు వీళ్ళేదో ఇరికేయాలని ఇరికిస్తురు.
ఎవరైనా మేము ముగ్గురు ఇట్లా గౌతమ్ మీద నా మీద వీని మీద పెట్టారు.
ఆడ
ఎందుకంటే
ఎవరు ఇరికియాలనేది అమ్మాయి వాళ్ళు.
వాళ్ళు వీళ్ళిద్దరు
మేము చిన్న ఆయన కొడుకులం కదా, నేను గౌతమ్,
వీళ్ళ పక్క పోయేది అన్న. నాకు లవర్,
మీరు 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 పోయిన విషయం వాస్తవం కదా? అమ్మాయి దాసారం
నేను చెప్తాను, నాకు లవర్ ఉందన్న. నేను లవర్ ఉంది, ఫ్రెండ్స్ అన్ను నాది నా పర్సనల్ నాకు ఉంటుంది. వీడు అమ్మాయి కాడికి నైట్ పోయి చేస్తే చేస్తే అంటే అంతా చూతేగానన్నా నేను చెప్పు
అంటే ఫ్రెండ్షిప్ విషయంలో, అంటే ఇప్పుడు మహేష్ నీకు ఫ్రెండ్ కాబట్టి ఒక ఫ్రెండ్ గా బండి మీద వెళ్ళిన విషయం వాస్తవం కాదా?
లేదన్న అబద్ధం. అరే నాకు ఆ అమ్మాయి గురించే తెలియదు నాయన. ఆమె చనిపోయినాక వాళ్ళ తమ్ముడు అయితేంది, వాళ్ళ భార్య అయితే
నేను ఫోన్ చేసి
ఇప్పుడు ఒక్క మహేష్ ఇక్కడ ఎట్లా ఉందంటే లాజికల్ గా నువ్వు ఏదో నాకే మాటలు వచ్చినట్టు మాట్లాడినట్టు. నేను ఏమంటున్నా, ఎందుకు ఈ మాట అంటున్నా అంటే ఆల్రెడీ నీకు ఫ్రెండ్ చనిపోయిన తర్వాత నీ స్టోరీ మొత్తం తెలిస్తే
ఫ్రెండ్, వాడు వీడు ఫ్రెండ్ అయిన తర్వాత వాడి దగ్గర అయిందన్నా.
ఆయన ఈ మహేష్ దగ్గర ఎన్ని రోజులు అవుతుంది? సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది,
గంతే సంవత్సరం
ఇద్దరం ఒకటేసారి.
2-3 సంవత్సరాలు కదా. ఈ 2-3 సంవత్సరాలల్లా నీకు రూముకెళ్ళి బట్టలు ఉతికిన విషయం తెలుసు, అన్ని తెలుసు కదా.
ఆడు మొన్న మొన్న చెప్పిండు అన్న, బయటకు వచ్చినప్పుడు అన్ని చెప్పిండు. అరే
ఏది మొన్న జైలుకి పోయి 2 months తర్వాత వచ్చినాక చెప్పిన విషయాల
ఆ అమ్మాయి చనిపోయిందిగా, ఆ అమ్మాయి చనిపోయినప్పుడు ఒక ఆడికి తీసుకుపోయినామని, తీసుకుపోయి ఏం జరిగింది రా, ఇన్ని రోజులు చెప్పవైతుంది, ఇదంతా నువ్వు ఆగమాగం చేస్తున్నావు, మాకు ఏం చేస్తున్నావు అసలు, తాగి రోజు తాగి తాగి ఉంటున్నావు, అసలు ఏం చేస్తున్నావు, అమ్మాయికి నీకు ఎప్పటి నుంచి రిలేషను అప్పుడని మేము ఇద్దరం గట్టిగా అడిగితే ఆ రోజు చెప్తున్నా అన్నీగా.
మేము ఇరుకుతున్నాం అందులో. ఇప్పుడు మీరు చెప్పే స్టోరీ మొత్తం ఆయన చెప్పిన స్టోరీ.
ఆయన చెప్పిన స్టోరీ మేము చెప్పినాం.
అన్నా అది కూడా ఏ టైంలో చెప్పిండు, కోర్టులో సరెండర్ అయ్యిండు, అయిపోయింది, తీసుకొని పోతున్నాం జైలుకి. తీసుకుపోయే క్రమంలో వాని కళ్ళల్లో నీళ్ళు ఆగితే నేను అబద్ధం చెప్పినట్టు అయితన్నా నా పాపం నాకే తగులుతుంది.
నేను ఒట్టేపించుకున్నా, నువ్వు చెప్తే రేపు పొద్దున నేను ఇంకోలా క్వశ్చన్ అడుగుతా.
అబ్బాయి ఏడ్చుకుంటా సమాధానం అబద్ధం చెప్పడం అది గగనం, చాలా కష్టం. నిజాలే వస్తాయి.
చాలా ఏడ్చిండు అన్న, చాలా ఏడ్చిండు అన్న.
ఏడ్చుకుంటా వాళ్ళు తిరిగిన ప్లేసు, ఉన్న రూమ్స్, ఏ టైంలో పోయిర్రు, ఏ సినిమాలకు పోయిర్రు, ప్లేసెస్ ఉంటాయి కదా.
ఈ అమ్మాయి
ఎల్బీనగర్ కోర్టు నుంచి మనం చెర్లపల్లి పోవాలి. ఫస్ట్ అది మన మెడిసిన్ రిపోర్ట్ ఉంటుంది కన్నా, health report, health check Omni హాస్పిటల్లో జరిగింది. ఈడ కూర్చున్నాం, ఆడ చాయ్ తాగినాం, ఈడ మిల్క్ షేక్ తాగినాం, ప్రతి ఒక్కటి చెప్పుడేవాడు.
ఇక్కడ నుంచి అక్కడికి పోయిన తర్వాత ఏదో సర్టిఫికేట్ అది పేపర్ రాలేదంటే ఆడ 45 minutes మాట్లాడిన ఆడ సీసీ చూసినట్టునే ఉండాలి.
ఇప్పుడు ఈ మీరు చెప్పే స్టోరీ మొత్తం ఇంటర్వ్యూలా మీకు జైలు నుంచి వచ్చిన తర్వాత మహేష్ ఏదైతే మీకు ఏమేమి జరిగిందో చెప్పింది మీరు వివరంగా చెప్తారు అంతే. ఆయన చెప్పిన మాటలే చెప్తారు తప్ప మీరు లైవ్ లో చూసింది అయితే కాదు.
కాదు.
లైవ్లో చూసింది ఏం లేదు, ఆయన చెప్పిన విషయాలే చెప్తున్నాం మేము.
అయితే ఈ 3 days గ్యాప్లో కూడా నా అతను మొత్తం చెప్పిండు వాడు. కానీ ఇట్లా ఈ సురేష్ వాళ్ళ బావ వాళ్ళ ఫ్యామిలీ పర్సనల్ ఏం చెప్పాలి.
ఓకే, ఈడికి వద్దాము. ఓకే, ఈ అమ్మాయి సూర్య hyderabad లో ఉన్నప్పుడు రూమ్ లో ఉండేవాళ్ళు. ఈ అమ్మాయి అక్కడికి వెళ్ళి బట్టలు ఉతికేది, కర్రీలో ఉండేది, ఓకే, కాలేజ్ దగ్గర దించి వచ్చేది, ఇదంతా ఓకే, ఇక్కడ దాకా వచ్చింది. ఈ అమ్మాయి ఇప్పుడు ఈ మహేష్ అనే వ్యక్తి ఎందుకు ప్రెగ్నెంట్ చేసిండు? ఆ అమ్మాయిని ఫోన్ తీసుకోకపోతే మీ నాయనని చంపేస్తా, లేదంటే మీ అన్నని చంపేస్తా, మీ అమ్మని చంపేస్తా, మీ డాడీని చంపేస్తా అనే విషయాలు కొన్ని మాట్లాడారు. ఎంతవరకు వాస్తవాలు?
ఎవరు మేమన్నా
మీరు కావచ్చు, నీ ఫ్రెండ్ కావచ్చు, ఇక నువ్వు క్లోజ్ ఫ్రెండ్ నువ్వే కాబట్టి నువ్వు ఉంటావు.
వాళ్ళ అక్క పెళ్ళికి వీడు పోయిండు అన్న, ఫొటోస్ వాళ్ళ ఆల్బమ్ చెక్ చేయండి.
ఎవరక్క పెళ్ళికి?
మాదే వాళ్ళ అక్క పెళ్ళికి పోయిండు
మహేష్ గారు అనేటోడు వాళ్ళ అక్క పెళ్ళికే పోయిండు. 1 year క్రితం వాళ్ళ అక్క పెళ్ళి అయింది కూడా.
అవును, పక్కన పోస్టర్ ఉంది వాళ్ళ ఇంటి దగ్గర.
వాళ్ళ అక్క పెళ్ళికి కూడా
చూడండి, ఆ ఆల్బమ్ చెక్ చేయండి. ఈ మహేష్ అనేటోడు అక్కడ ఉండాలేడా? ఇక వాళ్ళని ఎట్లా బెదిరిస్తాడన్న వీడు?
అన్న బెదిరిస్తే ఆ అమ్మాయి ఒక్కనన్నా యానన్నా
అరే కాదన్న బెదిరించిండు అనుకో, నన్ను ఇట్లా బెదిరిస్తున్నాను పోలీస్ కంప్లైంట్ పెద్ద మనుషులను
ఆ రోజు చనిపోయే ముందు రోజు అదే జరిగిందంట, నాకు ఇట్లా వచ్చినాయి ఇట్లా ఇట్లా అని. అక్కడికి వద్దాము. ఓకే, దీని తర్వాత మీరు ఎప్పుడు వాళ్ళ అమ్మమ్మ ఊరికి పోయినా అదేంటది దాసారం పోయినా దాఖలాలు లేవు.
దాసారం లేవు.
నైట్ 9 గంటలకి
ఆధారం పోయినట్టు అసలు ఏడలేవన్న.
నైట్ 9 గంటలకు కానీ ఆ టైంకి డేట్స్, నువ్వు డేట్స్ తేనా, నేను ఇప్పుడే ఎవిడెన్స్ చూపిస్తాను మీకు.
ఆడ స్టేషన్ ఉంది కన్నా, కెమెరాస్ ఉంటాయి కన్నా, సీసీటీవీ ఉంటుంది.
ఇప్పుడు మేము మా ఆత్మకూరు ఎక్స్ రోడ్ ఆ రోడ్డుకు ఉంటుంది.
దాసారంలో స్టేషన్ ఉందా?
దాసారం పోవాలంటే నిమ్మికల్ క్రాస్ రోడ్డు కాడ నిమ్మికల్ ఆత్మకూరు ఎక్స్ రోడ్ అని ఉంటది,
ఆత్మకూరు స్టేషన్ నుంచి పోవాలి
అవును.
ఆడ సీసీ ఉంటది పోలీస్ వాళ్ళది. ఓకేనా? ఆంచి ముందుకు వస్తే ఆత్మకూరులో సెంటర్లో ఒక సీసీ ఉంటది, పిఎస్ కాడ ఒక సీసీ ఉంటది, వైన్స్లో సీసీలు ఉంటాయి, బంకుల సీసీలు ఉంటాయి. ఇట్లా సూర్యాపేట నుంచి వస్తే ఎక్కడైనా ఉంటాయి సీసీలు.
అటు, మొత్తం సీసీ అది.
ఒక్క సీసీలో దొరకమన్నా మేము పోతే, ఈవెన్ ఒక్క సీసీలా
పోలీసు వాళ్ళు కూడా ఇవన్నీ ఎంక్వైరీ చేసిర్రు అన్న. పోలీసు వాళ్ళు మొత్తం ఎంక్వైరీ చేసిర్రు, ఇట్లా కెమెరాలు ఉన్నాయి ఇవన్నీ ఎంక్వైరీ చేసిర్రు. ఎంక్వైరీ చేసి ఏం లేదు కాబట్టి వాళ్ళు వదిలేస్తారు.
మా కాల్ డేటా మేము బెదిరి ఫోన్ చేసి వాడిని
కాల్ డేటా మేము మహేష్ గారితో మాట్లాడినట్టు కూడా లేదు. ఎందుకంటే మహేష్ గారు ఇంట్లో ఇబ్బంది పెడుతున్నాను మనకి కొట్టినా, నేనే కొట్టినా, నేను మా తమ్ముడు కలిసి కొట్టినా మహేష్ గారిని. ఎట్లా అంటే వదినతో మంచిగా ఉండట్లేడు అని ఆమె ఇట్లా చెప్తుండే, ఇంట్లో గొడవలు అవుతున్నాయని కొట్టినా. వానికి చేసినట్టు కూడా లేదు. అది ఆశ్చర్యపోతారు పోలీసులు. ఇంకా
ఓకే, ఇప్పుడు ఏది జరిగినా ఏదైనా ఒక ఆడపిల్ల అయితే పుట్టన పెట్టుకున్నట్టే కదా. అందులో మహేష్ they main role అనేది వాళ్ళ అక్క కావచ్చు, వాళ్ళు చెప్పే రోల్.
చిన్న క్లారిటీస్ ఒక 1 minute. అమ్మాయి May 8th చనిపోయింది అన్న. May 8th ఇంట్లో ఫోన్ దొరికింది 5 days 6 days ముందు
అమ్మాయి బతుకున్నప్పుడే ఫోన్ దొరికిందా?
ఫోన్ దొరికి
ఫోన్ దొరికింది. చెప్పింది వినన్న. ఒకరోజు ఒక 10 days ముందు ఇటు సురేష్ గారు ఇటు కలిసిండు, ఇది ఒక టాపిక్ అడుగు నన్ను చెప్తా. ఒక 2 నెంబర్స్ వచ్చినాయి, అన్నోన్ నెంబర్స్ అమ్మాయికి.
ఎవరి మీ నుంచా వేరే
సురేష్ గాని కాంచి వచ్చినాయని మేము అంటున్నాం. నెంబర్ తీసి
మీ దగ్గరికి వచ్చినాయని వాళ్ళు అంటారు.
మా ఎవిడెన్స్ ఉంటాయి.
మా దగ్గర నుంచి వస్తే ఓకే ఎవిడెన్స్ ఉంటాయి కన్నా, కాల్ డేటా ఉంటుంది, ఆ నెంబర్స్ ఉంటాయి, ఓకేనా. 2 నెంబర్స్ వచ్చినాయి, వీనికి చెప్పింది, మరి ఇట్లా ఫోన్లు వచ్చినాయి రా, అయితే ఎవరు మాట్లాడలే అని చెప్పిందంట. సరే ఆ సిమ్ పక్కకు పెట్టే కొత్త సిమ్ తెస్తా అని అన్నాడు. తీసుకుపోయిండు. కొత్త సిమ్తో పాటు బాదం షేక్ సీస్ ఉంటుంది కదా, అది లేస్ ప్యాకెట్, చాక్లెట్స్ గంగోత్రికి తీసుకొని పోయిండు.
ఎవరికి? అమ్మాయికి.
సిమ్ ఇచ్చిండు, మాట్లాడిండు, వచ్చిండు. వచ్చిన తర్వాత నెక్స్ట్ డే నుంచి కాల్స్ లేవుగా. ఆ సిమ్ వేసిన ఆ సిమ్లో కూడా మాట్లాడుకురు, ఎవిడెన్స్ రిపోర్ట్ ఉంది, మాట్లాడి ఏ టైంకి ఎంత మాట్లాడి. అమ్మాయి ఫోన్ ఇక్కడ పెట్టుకుంటుంది అన్న, చిన్న ఫోను, ఇంట్లో
డబ్బా ఫోనా?
డబ్బా ఫోన్.
ఫోన్, ఇంట్లో ఏం జరిగినా ఆ ఫోన్ ఎనీ టైం ఆన్లో ఉంటుంది. ఎనీ టైం వీడిగా బ్లూటూత్ పెట్టుకుంటాడు, ఊర్లో తిరగని, ట్రాక్టర్ దున్నని, ఇంకేం పని చేయని, ఏదైనా చేయని, వీడు వింటనే ఉంటాడు.
ఆ సిడిఆర్లో కాల్స్ ఎన్ని ఉన్నాయి ఆ నెంబర్కి ఈ నెంబర్కి,
6,000 to 8,000 calls ఉన్నాయంట ఈయనకు.
అమ్మాయికి.
అమ్మాయికి మహేష్ గారికి ఆ నెంబర్ నుంచి
జస్ట్ మ్యారేజ్ అయిన కాంచె. అంతకుముందు వాడిన సిమ్ములు వేరు. ఇప్పుడు ఏమంటారు వీళ్ళు, ఇంత బ్లాక్ మెయిల్ చేసిర్రు ఇట్లా ఇట్లా అంటారు. కాలేజీకి పోదేం, ఫస్ట్ నెంబర్ ఎవరు ఉంటుందో చూడండి, నేను చెప్పా 9000 అని ఉంటుంది, ఓకేనా. ఆ రికార్డ్స్ తీయండి, ఆ గార్డియన్ పేరుగా కేశబైన మహేష్ పేరు ఉంటుందా, వాళ్ళ అమ్మ నాన్న పేరు ఉంటుందో చూడండి. కేశబైన మహేష్ నెంబర్ ఉంటుందా, ఫీజుకైనా హాలిడేస్ ఉంటే మెసేజ్లు కాలేజ్ వాళ్ళు పంపుతారుగా, ఆ మెసేజెస్ ఏ నెంబర్కి పోతే అవి చూడండి. వాడు చెప్పిందే, బాబాయ్ ఇట్లా నాకు ఆ కాలేజ్ నుంచి కూడా మెసేజ్లు వస్తాయి రా, ఫీజు నేను కట్టినరా, ఫోన్పే స్కానింగ్స్ వాళ్ళ ఫ్రెండ్లకు పంపిన చూపించిన కన్నా చూపించినాగా చూపించమంటే చూపిస్తా, వాళ్ళ పేర్లు మనకు అవసరం లేదు.
చూపేనా?
అమ్మాయిలు ఇంత ఇబ్బంది
పేర్లు ఎందుకులే కానీ. అంటే ఎవరు ఈ మహేష్ ఫీజు కట్టిందా కాలేజ్ ఫీజు?
కాలేజ్ ఫీజు కట్టింది వాడే, ఆమె మెయింటెనెన్స్ చూసుకునేది వాడే, దానికి ఎవిడెన్స్ నా కాడ ఉంది, వాళ్ళ ఫ్రెండ్స్కు ట్రాన్సాక్షన్.
వాళ్ళిద్దరు వీడియో కాల్ మాట్లాడుకుంటారు,
ఆమె కూడా అప్పుడు ఆమె కాడ ఉన్నప్పుడు పైసలు వాళ్ళ ఫ్రెండ్స్తో పంపించేది, ఆమె కూడా పంపింది, వీడే పంపిండని లేదు, వీడు ఇద్దరు
ఇద్దరు షేర్ చేసుకునేవాళ్ళు.
ఆమె పంపేది వీడు పంపేది, ఇద్దరు ఒకరికొకరు.
అది వాళ్ళ ఫ్రెండ్స్ త్రూ మీకు ఎవిడెన్స్ కూడా చూపిస్తున్నా. ఫీజు, ఆ కాలేజ్ ఫీజు ఎట్లెట్లా కట్టిర్రు, ఎవరెవరు కట్టిర్రు, అది మీరు తెప్పియండి.
Okay okay.
మీకు క్లియర్గా అర్థం.